ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతే. ఓం శ్రీ గురుభ్యో నమః. వందే శంభుమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవహ్నినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. ఇంకను వశిష్ఠ వశిష్ఠ మహాముని జనక మహారాజుకి దగ్గర కూర్చోబెట్టుకొని, రాజా, ఇంకను ఈ కార్తీక మాసం యొక్క మహత్యమును గురించి నీకు వివరంగా తెలిపెదనని చెబుచున్నాడు. కార్తీక పౌర్ణమి రోజున పితృదేవతల ప్రీతిగా శివలింగ సాలగ్రామములను దానము చేయుట, ఉసిరికాయలను దక్షిణతో దానము చేయుట మొదలగు పుణ్యకార్యముల వలన వెనుకటి జన్మమందు చేసిన సమస్త పాపములను నశింపచేసుకుందురు. అట్లాగే ధనవంతులు అచ్చుపోసినటువంటి ఆంబోతును కూడా వదులుట వల్ల వాళ్ళకు కూడా ఇటువంటి ఫలితమే వచ్చును అని చెప్పి చెప్తున్నారు. ప్రతి మనుజుడు పితృదేవతలు తమ వంశమందెవరు ఆ ఆబోతును అచ్చువేసి వదులురో అని ఎదురు చూస్తూ ఉంటారు. కావున ప్రతి సంవత్సరము కార్తీక మాసమున శక్తి కొలది దానములు చేసి నిష్ఠతో వ్రతమాచరించి తమ శక్తి కొలది బ్రాహ్మణులకు భోజనము పెట్టినవారు ఇహపరములందు సర్వసుఖములను అనుభవిస్తారు. ఈ కార్తీక పౌర్ణమి, అమావాస్య, సోమవారములు, సూర్యచంద్ర గ్రహణములందు భోజనము చేయకుండా ఉపవాసముండి విష్ణాలయమందు కానీ శివాలయమందు కానీ అర్చన చేసి దీపారాధన వెలిగించిన చాలా బాగా మంచి ఫలితాలను పొందుతారని బ్రహ్మదేవుడు చెబుతున్నాడు. కావున ఈ కార్తీక మాసములో వేడి నీటి స్నానముతో చెయ్య స్నానము చేయకూడదని బ్రహ్మదేవుడు చెప్పాను. కావున కార్తీక మాసమున వేడి నీటి స్నానము చేయకూడదు. కానీ అనారోగ్యముగా ఉన్నటువంటి వారు కార్తీక మాస వ్రతాన్ని మేము ఆచరించాలి అనుకున్నటువంటి ఉత్సాహం గల వారు మాత్రమే వేడి నీటితో స్నానము చేయవచ్చును. అటు చేయువారు గోదావరి నద సరస్వతి, యమునా నదుల పేర్లను మనసులో స్మరించి స్నానము చేయవచ్చును. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సంతు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు, కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు అని చెప్పి ఈ పంచనదుల యొక్క స్మరణ చేసి స్నానము చేసిన వాడు ఆ స్నా నదులలో స్నానము చేసినంత ఫలము వచ్చునని చెప్ బ్రహ్మదేవుడు చెప్పాడు. కావున ఈ కార్తీక మాసమున ఎంత క నెల రోజులు బ్రాహ్మణ సమారాధన, శివకేశవుల సన్నిధి దీపారాధన, తులసికోట వద్ద కర్పూర హారతులతో దీపారాధన చేసిన ఎడల వారికి వారి వంశీయులకి పితృదేవతలకి మోక్షము కలుగును అంటూ జనక మహారాజుకి వశిష్ఠ మహాముని ఇంకా చెబుతున్నాడు. కావున రాజా, నీవును మీ పితృదేవతల యొక్క ప్రీతి కొరకు ఇవన్నీ ఆచరించమని చెప్పి చెప్తున్నాడు. ఇది పద్నాలుగవ అధ్యాయము సమాప్తం. ఓం శాంతి శాంతి శాంతి. శుభం.